ఏ ఆటంకం లేకుండా పైరు అనేది పని అనేది పూర్తయిపోవాలి అని ఆశతో ప పొలంలోకి వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళాక కంపల్సరీ ఏదో ఒకటైతే జరుగుతుంది. మా టైం ఏంటో కానీ అస్సలు బాగోదు. ఈరోజు ఉదయం నాలుగు గంటలకు లేచి చామదుంపలు వేయాలని పొలంలోకి వెళ్ళాము. ఎనిమిది మంది పని వాళ్ళను కూడా పిలుచుకున్నాము. ఇలా రెండు కాలువలు వాటర్ పారంగా మోటార్కి అయితే ఏదో ట్రబుల్ వచ్చి మోటార్ అనేది ఆగిపోయింది. వెంటనే మెకానిక్ ఫోన్ చేసి పిలిపించుకొని మోటార్ అనేది పైకి లాగి ఆ పని వాళ్ళ సహాయంతోనే మోటార్ అనేది పైకి లాగి చూడంగా మా టైం బాగుంది, గుడ్డులో మెల్లలాగా మోటార్కి అయితే ఎటువంటి ట్రబుల్ లేదు. కానీ మోటార్ ఎందుకు ఆగిపోయిందని చూసుకుంటే లాస్ట్లో ట్రాన్స్ఫారంలో అయితే ఫీజు పోయింది. అమ్మయ్య అనుకున్నాము మోటార్కి ఏమీ కాలేదని. నెక్స్ట్ మళ్ళీ మోటార్ యథావిధిగా ఎక్కడుందో అలానే పెట్టేసి మా మళ్ళీ మోటార్ అనేది స్టార్ట్ చేసాము. ఇక్కడితో మళ్ళీ మా పని అనేది స్టార్ట్ అయ్యింది. ఇలా ఉంటాయండి మా కష్టాలు అనేవి. ఇప్పుడు ఈ మోటార్కి ఏ చిన్న ప్రాబ్లం వచ్చున్నా ఈ మేము పని చేయడానికి పిలుచుకున్న ఎనిమిది మంది పని వాళ్ళు మాకు మొత్తం పని అంతా వేస్ట్ అయిపోయేది. ఎట్నో మోటార్ అయితే పోలేదు, దానికైతే.